అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. రాజకీయాలకి సినిమా రంగానికి ఎప్పుడు విడదీయరాని సంబంధం ఉంది. ముఖ్యంగా మన తెలుగు రాజకీయాల్లో, ముఖ్యంగా 1982లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు స్థాపించిన నాటి నుంచి రాజకీయాల్లోకి సినిమా నటుల ప్రవేశం అనేది పెరిగింది. బాగా వాళ్ళ ప్రభావం పెరిగింది, సినిమా నటుల ప్రభావం పెరిగింది. వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయడం కానించి, ప్రచారంలో పాల్గొనడం కానించి ఇవంతా కూడా బాగా ఎక్కువగా మొదలైంది అప్పటి నుంచి. అంతకు ముందు అంటే ఏదో ఒకరిద్దరు ఉన్నారు తప్ప పెద్దగా లేదు. అంటే జగ్గయ్య ఉన్నాడు, అంటే ఆయన మొదట ఇండియాలోకే తొలి నటుడు, ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసిన తొలి నటుడు ఆయన జగ్గయ్య. అలా ఒకరిద్దరు మినహా ఇంకెవరు లేరు పెద్దగా. 82 నుంచి ఒక సినిమా నటుడుగా రాజకీయ రంగంలో ప్రవేశించి ఎన్టీ రామారావు ఆ పార్టీ పెట్టి ఒక ప్రపంచాన్ని సృష్టించాడు. ఆ రోజున ఆయన పార్టీ పెట్టినప్పుడు కూడా ఎలక్షన్లో పోటీ చేయడానికి ఎవరు ముందుకు రాలా పెద్దగా, చిన్న సినిమా నటులు కానీ ఎవరు కూడా. ప్రచారానికి కూడా చాలా తక్కువ మందే వచ్చారు. ఆయన తరపున ప్రచారం చేయడానికి కూడా ఒక మురళీమోహన్, రావు గోపాలరావు లాంటి ఒకరిద్దరు మినహా ఇంకెవరు పెద్దగా ప్రచారంలో కనిపించాల. ఎన్టీ రామారావు ఒక్కడే ఆయన ఆ రోజు ప్రచారం చేసుకుని పార్టీని అధికారంలో తీసుకొచ్చాడు. 9 నెలలు తిరగకుండా అధికారంలో తీసుకొచ్చాడు. ఆ తర్వాత నుంచి సినిమా నటుల ప్రభావం ఎక్కువైంది. ఇక ఎన్టీ రామారావు కుమారుడుగా బాలకృష్ణ ఆయన హీరోగా ఎదుగుతున్న తొలి రోజుల నుంచే ప్రచారం తెలుగుదేశం పార్టీలో, అంటే దాదాపుగా ఆయన నిన్న మొన్నటి నుంచి కూడా కాదు, ఆయన దాదాపు 40 ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నాడు. ఆయన ప్రత్యక్షంగా పోటీ చేసిన 2014లో అయినప్పటికీ ఆయన 82 నుంచే ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నాడు. ఆయన పాల్గొంటూ వస్తున్నాడు. అక్కడి నుంచి అంటే తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి రకరకాల పార్టీల్లో చేరడం, సినిమా నటులు చేరడం, ఆ పార్టీల తరఫున ఎలక్షన్స్ పోటీ చేయడం జరిగేది. అప్పటి నుంచి కూడా ఒకసారి ఆ పాల్గొన్న ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొన్న నటుల గురించి ఒకసారి చూద్దాం. అంటే వాళ్ళు ఎన్నిసార్లు గెలిచారు, వాళ్ళ రికార్డులు ఏంటి ఒకసారి చూద్దాం. అంటే ముందుగా సూపర్ స్టార్ కృష్ణ, ఆయన మొదట్లో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఆయన ఈనాడు సినిమా తీశాడు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా తీశాడు ఆ సినిమాని. తీసినప్పటికీ ఆ తర్వాత క్రమంలో ఆయన కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యాడు, కాంగ్రెస్ పార్టీలో చేరాడు. చేరి 1989 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఏలూరు నుంచి పార్లమెంటు లోక్సభ అభ్యర్థిగా పోటీ చేశాడు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాడు. ఆయన పోటీ చేసి ఆ రోజు బోల బుల్లిరామయ్య పైన దాదాపు 70,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచాడు. ఆయన గెలిచాడు. ఆ తర్వాత 91లో వచ్చిన మధ్యంతర ఎన్నికల్లో, అంటే లోక్సభకు వచ్చిన మధ్యంతర ఎన్నికల్లో ఓడిపోయాడు. తర్వాత అదే బుల్లిరామయ్య చేతిలో, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బుల్లిరామయ్య చేతిలో 50,000 పైగా ఓట్ల తేడాతో ఓడిపోయాడు ఆయన. అంటే ఆ తర్వాత ఆయన రాజకీయానికి పూర్తిగా తప్పుకునేసాడు. ఆ తర్వాత కూడా మళ్ళీ 94 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేశాడు కానీ ప్రత్యక్ష ఎన్నికల్లో ఆ తర్వాత ఇప్పుడు పోటీ చేయలేదు. 94 ఆ ప్రచారం కూడా 94 ఎలక్షన్స్ తర్వాత ఆ ప్రచారం కూడా దూరం అయిపోయాడు ఆయన. ఇక కృష్ణంరాజు, ఆ తర్వాత కృష్ణంరాజు విషయానికి వస్తే ఆయన 91 ఎలక్షన్స్లో తొలిసారిగా అప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి 91 ఎలక్షన్స్లో పోటీ చేశాడు ఆయన. కాంగ్రెస్ పార్టీ నరసాపురం లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి పోటీ చేసిన తొలి ఎలక్షన్స్లోనే ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఆయన రాజకీయాలకు దూరం అయిపోయాడు, కొంతకాలం పాటు దూరం అయిపోయి ఆ తర్వాత మళ్ళీ బీజేపీలో చేరాడు. బీజేపీలో చేరి 98 ఎలక్షన్స్లో లోక్సభ ఎలక్షన్స్లో అదే నరసాపురం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి, అంటే అప్పుడు బీజేపీ సింగిల్గా పోటీ చేసింది, ఏ పార్టీతో పొత్తు లేకుండా సింగిల్గా పోటీ చేసింది. అలాంటి పరిస్థితుల్లో కూడా బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఆయన ఘన విజయం సాధించాడు నరసాపురం నుంచి. రెండో ప్రయత్నంలో ఆయన గెలిచాడు, ఆయన నరసాపురం నుంచి గెలిచాడు. ఆ తర్వాత మళ్ళీ 99 ఎలక్షన్స్లో మళ్ళీ గెలిచాడు, లోక్సభ పోటీ చేసి మళ్ళీ గెలిచాడు. 2004 ఎలక్షన్స్లో ఓడిపోవడంతో మళ్ళీ ఆయన సైలెంట్ అయిపోయాడు. అంటే ఏ పార్టీ సైలెంట్ ఉండిపోయాడు, అంటే రాజకీయాలకు దూరంగా ఉండిపోతా వచ్చాడు. మళ్ళీ 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత చిరంజీవి బీజేపీకి రిజైన్ చేసి ప్రజారాజ్యంలో చేరి రాజమండ్రి లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి ఈసారి ఓడిపోయాడు. ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ దూరం అయిపోయాడు పూర్తిగా. మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ 2014లో మళ్ళీ బీజేపీలో చేరాడు, కానీ మళ్ళీ ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో ఎప్పుడు పోటీ చేసింది లే. ఇంకా తర్వాత జమున, ఆవిడ కూడా 89 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాడు. పోటీ చేసి రాజమండ్రి లోక్సభకు పోటీ చేసి ఘన విజయం సాధించింది ఆమె 89 ఎలక్షన్స్లో. ఆ తర్వాత వెంటనే జరిగిన 91 మధ్యంతర ఎన్నికల్లో, లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో మళ్ళీ పరాజయం పాలై అక్కడితో రాజకీయాలు విరమించుకున్నారు ఆయన. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్లో పోటీ చేయండి. ఇక బాబు మోహన్, ఈయన ఆందోళన నుంచి, అంటే తెలంగాణలోని అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆందోళన నుంచి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచాడు ఒకసారి. అంటే 98లో ఆందోళన జరిగిన బై ఎలక్షన్స్లో ఈయన పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచాడు. ఆ తర్వాత 99 ఎలక్షన్స్లో మళ్ళీ అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి మళ్ళీ గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయన మంత్రి కూడా అయ్యాడు. చంద్రబాబు గవర్నమెంట్లో మంత్రిగా కూడా పనిచేశాడు, కార్మిక శాఖ మంత్రిగా పనిచేశాడు కొంతకాలం పాటు. ఆ తర్వాత 2004 ఎలక్షన్స్లో ఓడిపోవడం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి పార్టీ రిజైన్ చేసి టీఆర్ఎస్లో చేరడం, టీఆర్ఎస్ తరఫున కూడా ఒకసారి గెలిచాడు అక్కడ 2014లో గెలిచాడు టీఆర్ఎస్ తరఫున. ఆ తర్వాత 2018 ఎలక్షన్స్లో ఆయన టికెట్ రాలా, టికెట్ రాక మళ్ళీ టీఆర్ఎస్ నుంచి వదిలేసి మళ్ళీ బీజేపీ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. మళ్ళీ తర్వాత మొన్న ఎలక్షన్స్లో కూడా బీజేపీ తరఫున అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయాడు ఆయన. ఇప్పుడు బీజేపీ నుంచి కూడా రిజైన్ చేసి ప్రజాశాంతి పార్టీలో చేరున్నాడు ప్రస్తుతం ఆయన.
ఆ మధ్యలో టీఆర్ఎస్ పెట్టిన కొత్తల్లో సిద్దిపేటలో కేసీఆర్ రిజైన్ చేసిన తర్వాత జరిగిన ఎలక్షన్స్లో అక్కడ పోటీ చేశాడు ఆయన. పోటీ చేసి సిద్దిపేట నుంచి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి పోటీ చేసి డిపాజిట్ కోల్పోయాడు. ఈ విధంగా ప్రజెంట్ ఆ తెలుగుదేశం పార్టీతో ప్రారంభమైన రాజకీయ ప్రస్థానం ప్రజెంట్ కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీలో కొనసాగుతుంది ఆయన రాజకీయ ప్రస్థానం. ఇంకా తర్వాత కోట శ్రీనివాసరావు, ఆయన తొలి నుంచి బీజేపీ వాదిగా ఉండేవాడు. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి 99 ఎలక్షన్స్లో విజయం సాధించాడు ఆయన. ఆ తర్వాత 2004 ఎలక్షన్స్లో అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోవడంతో రాజకీయాల నుంచి పూర్తిగా విరమించుకున్నాడు ఆయన. ఆ తర్వాత చిరంజీవి గురించి చెప్పాల్సిన పని లేదు. ఆయన 2009 ఎలక్షన్స్లో ఆయన పార్టీ పెట్టి ప్రజారాజ్యం పార్టీ స్థాపించి పాలకొల్లు, తిరుపతి రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసి పాలకొల్లులో ఓడిపోయాడు, తిరుపతిలో గెలిచాడు. తిరుపతిలో గెలిచి ఎట్టకేలకు అసెంబ్లీలో అడుగుపెట్టాడు. ఆ తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపేయడం, ఆయన రాజకీయాలు పూర్తిగా పూర్తిగా దూరం అయిపోవడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలిసిందే. ఇంకా పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఈయన 2014లో జనసేన పార్టీ స్థాపించినప్పటికీ 14 ఎలక్షన్స్లో పోటీ చేయలేదు. తర్వాత 19 ఎలక్షన్స్లో ఒంటరిగా పోటీ చేసి జనసేన పార్టీ ఒంటరిగా అన్ని స్థానాలు నిలబెట్టి, అంటే కమ్యూనిస్టులతో పొత్తుతో అన్ని స్థానాలు నిలబెట్టి అభ్యర్థులు నిలబెట్టి ఈయన కూడా స్వయంగా గాజువాక, భీమవరం రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసి రెండు చోట్ల పరాజయం పాలయ్యాడు ఈయన. ఆ తర్వాత కూడా ఆయన పార్టీని అలాగే కొనసాగిస్తూ వస్తున్నాడు. ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీతో పొత్తుతో పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడు. మరి చూడాలి ఈ ఎలక్షన్స్లో ఆయన ఫలితం ఎలా ఉంటుందో. ఇక నందమూరి బాలకృష్ణ, ఈయన 40 ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తున్నప్పటికీ 2014 ఎలక్షన్స్లో తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశాడు ఆయన. హిందూపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆ ఎలక్షన్స్లో ఘన విజయం సాధించాడు. ఆ తర్వాత 2019లో అంటే వైసీపీ హవా బలంగా వేస్తున్న రోజుల్లో కూడా, ఆ ఎలక్షన్స్లో కూడా ఆయన మెజార్టీని పెంచుకొని మరి ఘన విజయం సాధించాడు ఆయన. అంటే అప్పుడు రాయలసీమలో తెలుగుదేశం పార్టీకి మూడే మూడు స్థానాలు గెలిస్తే తెలుగుదేశం పార్టీ, అందులో ఒకటి నందమూరి బాలకృష్ణ కావడం గమనార్హం. ఇక ఈ ఎలక్షన్స్లో హ్యాట్రిక్ కోసం ప్రయత్నిస్తున్నాడు. మరి చూడాలి, ఇంకొక నెల రోజుల్లో ఆ రిజల్ట్ కూడా తెలుస్తుంది. ఈ విధంగా ప్రతిసారి సినిమా వాళ్ళ ప్రభావం ఉండేది. కానీ లాస్ట్ 2-3 ఎలక్షన్స్ నుంచి మాత్రం సినిమా వాళ్ళ ప్రభావం పెద్దగా కనిపించట్లేదు నిజానికి. అంటే 2014 కావచ్చు, 19 కావచ్చు, సినిమా వాళ్ళు పోటీ చేసినా కూడా ఒక బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ మినహా ఇంకెవరు పోటీ కూడా చేయలేదు. సినిమా వాళ్ళు పోటీ చేయలేదు. ఎలక్షన్ ప్రచారాన్ని కూడా అందరూ దూరంగానే ఉన్నారు దాదాపుగా 2014, 19 కొంతమంది ఆలీ, పృథ్వీ లాంటి వాళ్ళు 19 ఎలక్షన్స్లో వైసీపీ తరఫున తిరిగినప్పటికీ ఈసారి అయితే అసలు పూర్తిగా ఎలాంటి ఆర్భాటం ఏమీ లేదు. సినిమా వాళ్ళు చిన్న చిన్నగా నటులు కొందరు పవన్ కళ్యాణ్కి అనుకూలంగా పిఠాపురంలో ప్రచారం చేస్తున్నారు తప్ప పెద్దగా హడావిడి అయితే లేదు. సినిమా వాళ్ళ హడావిడి మామూలు జనరల్గా ఉండే అంత హడావిడి ఇప్పుడైతే పెద్దగా కనిపించట్లేదు. ఇంకా బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ విషయం ఓకే, వాళ్ళంటే ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు తిరుగుతున్నారు తప్ప ఇంకెవరు కూడా ఎలాంటి సినిమా హడావిడి ఈ ఎలక్షన్స్లో అస్సలు పూర్తిగా కనిపించట్లేదు. నేను చూడాలి ఇంకా ఈసారి ఎలక్షన్స్లో బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ ఇద్దరు మాత్రమే సినిమా నటులు పోటీలో ఉన్నారు. వాళ్ళిద్దరు రిజల్ట్ ఎలా ఉండబోద్దో ఇంకో నెల రోజుల్లో తెలుసుకోవాలి. ఇది మ్యాటర్.